హాయ్ అండి. మా పెరట్లో చాలా వరకు కూరగాయ మొక్కలు ఉంటాయన్నమాట. ఇది వరకు అంటే మావయ్య గారు ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ఉండేవి. ఇప్పుడైతే అంతగా లేవు. అంటే ఇప్పుడు అమ్మమ్మ, అత్తమ్మ ఇద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏం కావాలో అవే కొన్ని కొన్ని మొక్కలైతే పెట్టుకున్నారనమాట. ఇంకా బయట నుంచి కూరగాయలు ఏమి పెద్దగా కొనుక్కోరండి అత్తమ్మ వాళ్ళు. అన్ని పెరట్లోనే ఉంటాయన్నమాట. పచ్చిమిర్చి, బెండకాయలు, మునగాకు, ములక్కాడలు, తోటకూర కాడలు, గోంగూర, కరివేపాకు ఇవన్నీ కూడా పెరట్లో ఉంటాయన్నమాట. అమ్మమ్మ, అత్తమ్మ ఇద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎన్ని కావాలో అన్ని యూస్ చేసుకుంటారు. మిగిలినవి ఎక్కువ ఉంటే గనక చుట్టుపక్కల వాళ్ళకి, మా తోటికోడలు వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఇస్తూ ఉంటారనమాట. ఇంకా ఫ్రెష్గా పండిన కూరగాయలే ఇంట్లో ఎక్కువగా వండుకుంటూ ఉంటారండి. బయట వెజిటేబుల్స్ అవి ఏమి పెద్దగా కొనుక్కోరు. మా పెరట్లో పెద్ద మునగ చెట్టు ఉందండి. మేము ఎప్పుడు వచ్చినా సరే చెట్టు నిండా మునక్కాడలు ఉంటాయి. మునగాకు, ములక్కాడలు ఇవన్నీ కూడా ఇంట్లో ఎక్కువగా వండుకుంటూ ఉంటారనమాట. మా సాత్విక్ ఇక్కడ ములక్కాడలు కోస్తున్నాడు. చాలా కిందకు ఉన్నాయండి. అవన్నీ కూడా కోస్తున్నాడు అనమాట. పైన చాలా ఉన్నాయి కానీ ముదిరిపోయాయి. అంటే అత్తమ్మ వాళ్ళు కొయ్యలేక వదిలేశారు. చేతికి అందినవి ఈ విధంగా కోసి ఇంట్లో వండుకుంటూ ఉంటారనమాట. పెరట్లో ఈ విధంగా కూరగాయలు అన్నీ కోయడం అంటే నాకు చాలా ఇష్టం. కోయడం మాత్రమే కాదండి, ఫ్రెష్ కూరగాయలు వండుకొని తినడం కూడా చాలా హెల్దీ కదా. మీలో ఎంతమంది గార్డెన్లో కూరగాయలు పండించుకుని తింటారు అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. Thanks for watching.